రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు విజన్ పెట్టుకొని ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఎలా చేయాలి, ఐదు సంవత్సరాలు నలభై రెండు వేల నలభై ఏడుకి మనం ఏం చేయాలి అని ఇప్పటి నుంచి ప్రణాళిక రాసుకున్న నాయకుడు ఎవరినైనా చూసామమ్మా? మనమే ఇంట్లోనే ఉన్న పద్దులు రాసుకోము, సంవత్సరానికి సరిపడా ఏం కావాలి, ఏం చేయాలి, నా పిల్లడు ఏం చేయాలి మాట్లాడుకోము. నీ పిల్లడు ఏం చేయాలి, నీ పిల్లడికి ఎలాంటి ఉద్యోగం కావాలి, నీకు ఎలాంటి ఇల్లు కావాలి, నీకు ఎలాంటి జీవనోపాధి కావాలని ఇరవై నాలుగు గంటలు లోపల కూర్చొని రాసుకుంటున్న వ్యక్తి అమ్మా ఆయన. అటువంటి వ్యక్తిని మనందరం కూడా ఎంత దీవించాలో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ ఇరవై పేదరిక నిర్మూలనే ప్రధాన ధ్యేయంగా పుట్టిన తెలుగుదేశం పార్టీకి నిజంగా మణిహారం మన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు చెప్తున్నానంటే మన సీఎం గారి గురించి, ఈ రేపు ఇరవై నలభై ఏడు ఉగాది రోజున ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ప్రకారం పేదరిక పేదరిక నిర్మూలనే ధ్యేయంగా, తలసరి ఆదాయం పెరగటమే ధ్యేయంగా ఇరవై లక్షల కుటుంబాలకి చేయూతగానిచ్చే విధంగా రేపు twenty forty seven P four విధానాన్ని ప్రవేశపెట్టడం, ఇదే ముందు రోజు మనం నిజంగా అదృష్టం అదే కలిసి వచ్చింది. ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం, ఈ రెండు కోయిన్సిడెంట్స్గా జరిగినాయి. అది ఆయన సహా ఆయనకి మన పూర్తి సహాయ సహకారాలు మన సీఎం గారికి అందించాలి, మన జాతీయ అధ్యక్షుల వారికి అందించాలి. అదేవిధంగా మనం ప్రతిసారి కూడా ఎలాగైతే ఎన్నుదన్నుగా ఉన్నారో, ఆయన కష్టంలో ఉన్నప్పుడు, నష్టంలో ఉన్నప్పుడు, అవమానం భరించినప్పుడు, ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఎంతో మంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బయటకు వచ్చి ఆయన గురించి మాట్లాడి ఆయన గురించి ధర్నాలు చేశారంటే అటువంటి నాయకుడు నాయకత్వంలో మనం ఉన్నందుకు ఒక్కసారి పసుపు జెండా పట్టుకొని గట్టిగా తిప్పాలి. జై తెలుగుదేశం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వంగలపూడి అనిత గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ యువ రక్తంతో నిండిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మార్చినటువంటి శ్రీ నారా లోకేష్ గారి కారణం సంగతి అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మార్చినటువంటి యువ నాయకులు లోకేష్ బాబు గారు ఒక సందేశం వస్తుందిగా కోరుచున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే ఒక సంచలనం. తెలుగుదేశం పార్టీ మొదటి గెలుపు ఒక చరిత్ర. రాజకీయాల్లో రికార్డులు సృష్టించాలన్నా, ఆ రికార్డులు బద్దలగొట్టాలన్నా అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. మూడు అక్షరాలు, మూడు అక్షరాలు తెలుగువారి ఆత్మగౌరవం కోసం తొడగొట్టాయి. ఆ మూడు అక్షరాలు తెలుగు ప్రజల గుండె చప్పుడుగా మారినాయి. అవి మూడు అక్షరాలు కాదు, ఒక ప్రభంజనం. ఆ మూడు అక్షరాలేంటి? ఆ మూడు అక్షరాలేంటి? ఎన్టీఆర్, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు.